Tollywood senior hero megastar Chiranjeevi గారు ఎప్పుడూ సోషల్ మీడియాలో వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఎప్పటికప్పుడు కొత్త పోస్టులు పెడుతూ ట్రెండ్ అవుతూ ఉంటారు మెగాస్టార్ చిరంజీవి గారు. గత వారం రోజులుగా లండన్లో మనవరాలు క్లీంకారతో కలిసి టైం స్పెండ్ చేస్తూ భార్య, కొడుకు రామ్ చరణ్, కోడలు ఉపాసనలతో కలిసి ఒలింపిక్స్ ఓపెనింగ్ సెరమనీలో పాల్గొన్న విషయం తెలిసిందే. ఆ ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం నెట్టింట్లో వైరల్గా మారుతున్న విషయం తెలిసిందే. లండన్ ట్రిప్లో మెగాస్టార్ ఎంజాయ్ చేశారు, ఏం చేశారనే విషయంలో సోషల్ మీడియాలో పోస్టులతో అభిమానులకు ట్రీట్ ఇస్తూ వస్తున్న విషయం తెలిసిందే. ఇక లండన్ ట్రిప్ ముగించుకుని మెగాస్టార్ భార్య సురేఖతో కలిసి ఇండియాకి వచ్చేశారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇక ఇదిలా ఉండగా ఈ ఇండియాకి వచ్చి రాగానే సురేఖ గారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఒక ఖరీదైన గిఫ్ట్ని ఇచ్చారట. దీంతో ఆ ఖరీదైన గిఫ్ట్ని చూసి ఎమోషనల్ అయ్యారట మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా వదిన సురేఖ గారు ఇచ్చిన గిఫ్ట్ని చూసి ఎమోషనల్ అయ్యారట పవన్ కళ్యాణ్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు సీనియర్ హీరో మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. ఆయన తన కెరీర్లోనే నూట యాభై ఆరో సినిమా విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు. తాజాగా ఈ సినిమా వచ్చేడాది జనవరి పదిన సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ కానున్న విషయం తెలిసిందే. ఈ సినిమా షూటింగ్ అయిపోయిన వెంటనే నూట యాభై ఏడు సినిమాలో తన పెద్ద కూతురు సుష్మిత నిర్మాణంలో చేరున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు.